వందలాది మంది అభాగ్యులలో వెలుగులు నింపుతున్న అమ్మా నాన్న అనాథాశ్రమంలో ఆశ్రయం పొందుతున్న మరో అభాగ్యుడు శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అనుగ్రహంతో సొంతగూటికి చేరాడు. పూర్తి వివరాలలోకి వెళితే, గత నెల అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన హైదరాబాద్ చాదర్ఘాట్ పోలీసులు రోడ్లపై భిక్షాటన చేస్తూ తిరుగుతున్న ఇద్దరు అభాగ్యులను యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి అప్పగించారు. అందులో ఒకరే చేతికర్ర సహాయంతో నడుస్తున్న దశరథ. అయితే ఈ పెద్దాయన పాపం మూగవాడు, చెవిటివాడు. ఆ రోజు నుండి ఆశ్రమంలోనే వారు చికిత్స తీసుకుంటూ ఆశ్రయం పొందుతుండగా పది రోజుల తరువాత దశరథ ఆచూకీ తెలుసుకున్న కుటుంబీకులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి నవంబర్ మూడవ తేదీన విచ్చేశారు. ఈ సందర్భంగా దశరథ వదిన మహేశ్వరి గారు మాట్లాడుతూ, పది రోజుల నుండి దశరథ కనపడట్లేదని చాదర్ఘాట్ పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు ఇక్కడ ఉన్నాడని సమాచారం అందించడంతో తీసుకువెళ్లేందుకు వచ్చామని చెప్పారు.
మేము చెదరగట్టు నుంచి వచ్చినాం. ఇవాళకి పది రోజులు. మళ్ళీ ఏం చేయనీయము, మళ్ళీ అడగనీయము, మళ్ళీ తీసుకొని పోతున్నాం.
మా నాయన వాళ్ళ తమ్ముడు ఆయన. ఈయన మిస్సింగ్ అంటే ఇక్కడికి వచ్చినాము. ఇంకోసారి ఇట్లా చేయనేమో చూసుకుంటాం మంచిగా.
ఆశ్రమ సిబ్బంది దశరథ కుటుంబ సభ్యులతో వివరాలు ధృవీకరించుకుని వారికి కౌన్సిలింగ్ ఇచ్చిన అనంతరం దశరథను తిరిగి రోడ్లపై వదిలిపెట్టబోమని హామీ పత్రంపై సంతకం తీసుకున్నారు. ఆశ్రమ సేవల పట్ల కృతజ్ఞతలు తెలియజేసిన ఆ కుటుంబం దశరథను సంతోషంగా ఇంటికి తీసుకువెళ్లారు. శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి దయతో అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్న మిగతా అభాగ్యులు కూడా త్వరలో వారి కుటుంబీకుల చెంతకు చేరాలని ఆశిద్దాం.